Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, ముద్దపప్పును మామిడికాయ వేసి చేస్తే ఇంకా tasty గా ఉంటుంది. ఈ ముద్దపప్పు రెసిపీనే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుగాను ముందుగా ఇది కందిపప్పు అనమాట. ఒక కప్పు కందిపప్పు తీసుకుని ఈ కందిపప్పుని నీళ్లు పోసేసి కొంచెం సేపు నాననివ్వాలి. ఇలా నానడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్ళను పోసేసి ఈ పప్పును శుభ్రంగా వాష్ చేసేసుకుని ఈ నీటిని వాష్ చేసేయాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే పప్పును వండాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ పప్పును తీసేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్ని వాడుతున్నాను. ఈ కుక్కర్లోకి ఈ పప్పు మొత్తాన్ని తీసేసుకుని ఇప్పుడు నేను గిన్నెతో ఒక గిన్నె పప్పు తీసుకున్నాను. దీనికి 2.5 గిన్నెల నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి ఈ పప్పు ఉడకడానికి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ కుక్కర్కి లిడ్ని పెట్టేసి వెయిట్ని పెట్టేసి ఈ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ అయితే ఈ పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు నేను మ్యాంగో అని చెప్పాను కదా, ఈ మ్యాంగో అనేది కొంచెం పండిందనమాట. పచ్చిగా ఉన్న మామిడికాయనే కొంచెం పండింది. ఈ మామిడికాయని చెక్కు తీసేసి ఇలా ముక్కలుగా కానీ ఇలా మొత్తం రసాన్ని కానీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా రసం తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని కానీ చిన్న మూకుడు కానీ పెట్టుకొని దీంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుని వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని 4 పచ్చిమిరపకాయలు స్లిట్ చేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ ఇంగ్రీడియంట్స్ని ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అనేవి ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. స్టవ్ను సిమ్లో పెట్టేసుకుని 2 ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ తడకలో వేసుకుని చెంచాతో కలుపుతూ వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మామిడికాయ రసాన్ని కూడా టెంకతో సహా ఇందులో వేసేసి చెంచాతో బాగా మిక్స్ చేసేసుకుంటూ ఈ మిశ్రమాన్ని ఒక 2 మినిట్స్ అన్న ఇందులో మగ్గనివ్వాలి. ఈ పులుపుతనం అనేది ఈ ఆయిల్లో మగ్గి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఒక 4 విజిల్స్ తర్వాత పప్పు అనేది ఇలా చక్కగా ఉడికిపోయింది. దీనికి తగినంత ఉప్పును యాడ్ చేసేసుకొని మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న తడకాను కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే మన మామిడికాయ ముద్దపప్పు అనేది రెడీ అయిపోతుంది. నోటికి కొంచెం పుల్లగా తగులుతూ ఈ తడకా వేసాం కదా, బగారా అంటారు. ఈ బగారాతో మనం దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలోకి తీసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం చపాతీస్లో కానీ రోటీస్లో కానీ ఈ పప్పును తీసుకుంటే అదిరిపోతుంది. ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా తొందరగా చేసుకునే రెసిపీస్లో ఈ ముద్దపప్పు అనేది ఒకటి. ఇందులో మ్యాంగో వేస్తే ఆ టేస్టే అదుర్స్ అన్నమాట.